నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి పోలాప్రగడ రాజ్యలక్ష్మి గారు రచించిన వాసంతి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వీధి తలుపు అలా ఒక్క వరుసను ఎవరో బాధిస్తూ ఉంటే వినిపించడం లేదు. కవితా సమాధిలో ఉన్న తమని లేపి ఈ సంగతి చెప్పటానికి వంటింట్లో పని మానుకుని ప్రత్యేకం నేను రావాలా? వెళ్ళి ఎవరో ఏమిటో కాస్త కనుక్కోండి, అవతల పోపు మాడిపోతుంది నాకు అంటూ తుఫాన్లా వచ్చి మేఘంలా గర్జించి తటిల్లతలా చటుక్కున కనువిప్పు కలిగించి అంతలోనే మాయమైన మా శ్రీమతి ఆజ్ఞను శిరసావహించటం కోసం కళ్ళం మూసి ఒళ్ళు విరుచుకుని ఒక్క మాట లేచాను. తలుపు మీద రమఢోళ్లు మోగిస్తున్న ఆ ప్రబుద్ధుడెవరో తెలుసుకుని మెత్తగా చీవాట్లు పెట్టి గట్టిగా బుద్ధి చెప్దామని. తీరా తలుపు తీసి చూస్తే ప్రభాకరం పిల్లల ఆట వస్తువులు అమ్మేవాడిలాగా రెండు చేతుల్లోనూ రబ్బర్ బెలూన్లు, గిలకలు, లక్క సామాన్లు పట్టుకుని నవ్వుతూ నుంచున్నాడు. వాణ్ణి చూసి నాలుగైదేళ్లు దాటిందేమో. ఇవాళ వాడు హఠాత్తుగా తలుపు తీసేటప్పటికి ఇలా కనిపించడంతో మొహం ఎంతై, ఏరోయ్ ఇదేనా రావటం, ఆ చేతులు అవన్నీ ఏమిటి అన్నాను. వాడేం సమాధానం చెప్పకుండా చిన్నగా రవి లోపలికొచ్చి ఆ ఆట వస్తువులన్నీ జాగ్రత్తగా టేబుల్ మీద పెట్టి రిక్షా వాడికి డబ్బులిచ్చి పంపేసి స్థిమితంగా అడిగాడు, మా వదినేది అంటూ. లోపలుంది వంటింట్లో. ఏమేవో ప్రభాకరం వచ్చాడు అంటూ లోపలికి ఒక కేక వేశా. వెంటనే శ్రీమతి వీధి గదిలోకి వచ్చి, ఏం ప్రభాకరం అంతా కులాసానా అంటూ అడుగుతూనే టేబుల్ కేసి చూసి ఆశ్చర్యపోతూ, ఇవేమిటండి అంది. నాకేం తెలుసు, మీ మరిదిని అడుగు, వాడికేం అవసరం ఉండి తెచ్చుకున్నాడో అన్నా నిర్లిప్తంగా. ఏమిటో ప్రభాకరం, ఇవన్నీ నువ్వు తెచ్చావా అంది మా ఆవిడ. అవునన్నట్లు వాడు తాలూపాడు. ఏమిటి విశేషం, మాకు తెలియకుండా అప్పుడే నీకు పెళ్లి కావటం, పిల్లలు కలగటం అంటూ అర్ధోక్తిలో ఆగిపోయింది. అవునే, వాడి పెళ్లికి నిన్ను నన్ను పిలవాలని ఎక్కడుంది? ఇంకా ఏదో చిన్ననాటి పాత స్నేహాన్ని మన్నించి అప్పుడప్పుడు మనల్ని చూడటానికి వస్తున్నాడు, అదే చాలు అన్న నిష్ఠూరంగా వాడికేసి చూస్తూ. మీరు అలా అంటే నేను ఒప్పుకోనండి, శుభలేఖ మనకి వేసే ఉంటాడు అంది శ్రీమతి. కానీ పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు మనకు అందించలేదంటావు అంతేనా అన్నాను కంటి కోన నుండి ప్రభాకరం ముఖ కవళికలు కనిపెడుతూ. అబ్బబ్బా, ఇద్దరు చెరో పక్క నుంచి అలా బాంబు షెల్స్ అలా మాటలు వదిలేయటమేనా, నన్నేమన్నా కొంచెం మాట్లాడనిస్తారా అన్నాడు ప్రభాకరం టై తీసి బాగా కొయ్యకు తగిలిస్తూ. నువ్వు ఊరుకోవే, పాపం వాడి సంసారం బాధేదో చెప్పని అన్నా హేళనగా. ఈ ఆట వస్తువులన్నీ నా పిల్లల కోసం అని కదూ మీ అభిప్రాయం? మీకు తెలియకుండానూ మీరు రాకుండానూ నాకు పెళ్లి జరుగుంటుందని అసలు మీరు ఎలా అనుకున్నారు అన్నాడు నాకేసి మా శ్రీమతి కేసి చూసి నవ్వుతూ.
మరైతే ఇవన్నీ ఎవరికి అంది మా శ్రీమతి. ఎవరికా, మీకు పుట్టబోయే అమ్మాయికి అన్నాడు సీరియస్గా. నేను పకపకా నవ్వాను. నాకేసి ప్రభాకరం అదో మాదిరిగా చూసి, మరీ అలా నవ్వుతూ తీసిపారేయకు, ఈ ఏడెనిమిదేళ్ల నుంచి పిల్లలు కలగకపోతే ఇక కలగరా ఏమిటి? వచ్చే రెండు మూడేళ్లలో నీకు సంతాన ప్రాప్తి కలగటం, అందులోనూ తప్పకుండా ఆడపిల్ల పుట్టడం రూఢి అన్నాడు. శ్రీమతి సిగ్గుతో కాబోలు మొహం అటు తిప్పుకుని గోడకున్న ఫోటో కేసి చూస్తుంది. ఏమిటంత ఖచ్చితంగా చెప్తున్నావు? ఈ మధ్య ఏమైనా జాతకాలు పిచ్చి పట్టిందేమిటి అన్నాను. చెప్తాగా, అంతా సావకాశంగా చెప్తా అన్నాడు. భోజనాలు అయ్యాక స్థిమితంగా అందరం తమలపాకులు వేసుకుంటున్న సమయంలో తనంతట తానే ఇలా మొదలుపెట్టాడు. నీకు తెలుసు కదా మా కుటుంబాన్ని పట్టుకు పీడిస్తున్న రెండు సమస్యలును, ఏళ్లు జరుగుతున్న అమ్మకు అనారోగ్యం, ఇంటర్వ్యూల కింద ఎన్ని వందలు తగిలేసినా మనకే ఉద్యోగం దొరకదు. చివరికి విసిగెత్తి అమ్మ మందులు పుచ్చుకోవటం మానేసింది. నేను ఉద్యోగాలకే దరఖాస్తులు పెట్టడం మానేశాను. నాలుగు నెలల క్రితం మమ్మల్ని చూడటానికి మామయ్య వచ్చాడు. వచ్చి అలా నిరాశగా ఏ ప్రయత్నమూ చేయకుండా ఉండిపోయిన నన్ను అమ్మని చూసి తల వాచేలా చీవాట్లు పెట్టి మళ్ళీ మందు తీసుకోమని అమ్మని, మళ్ళీ ఉద్యోగానికి ప్రయత్నం చేయమని నన్ను హెచ్చరించాడు. మేము అంత ఉత్సాహం చూపకపోవటంతో మా ఊళ్ళో ప్రశ్నలు చెప్పే ఒక గొప్ప వ్యక్తి ఉన్నారు, ఆయనను పోనీ ప్రశ్న అడుగుదుగాని రా అన్నాడు. నాకే ప్రశ్నల మీద నమ్మకం లేదేమో మొదట ఊహు అన్నాను. తర్వాత మావయ్య మనసుకు నొప్పి కలగకుండా ఉండటం కోసం సరే అన్నా. మావయ్య వాళ్ళ ఊర్లో ఉన్న ఆ జ్యోతిష్కుడి దగ్గరికి వెళితే మూడు ప్రశ్నలను రహస్యంగా రాసి ఓ కవర్లో పెట్టి కవర్ మూసి సీలు వేసి తనకిమ్మన్నాడు. నేను నా ఉద్యోగం గురించి, అమ్మ ఆరోగ్యం గురించి రెండు ప్రశ్నలు రాసి, మూడో ప్రశ్నగా నీకు పిల్లలు పుడతారా, పుడితే ఆడా మగా అని తమాషాగా రాసి ఆయన చెప్పిన ప్రకారం కవరుకు సీలు వేసి ఆయనకిచ్చాను. నేను ఏ ఏ ప్రశ్నలు వేశానో మావయ్యకి కూడా చెప్పలేదు సుమా. నాలుగు రోజులు పోయాక నా సీలు కవర్ సీలు కవర్గానే నాకు పంపాడు ఆయన. దానితో ఆయన మూడు సమాధానాలు కూడా పంపాడు. ఫలిస్తుంది, లాభం లేదు, కుంకుమ అని. నాకు వాటి అర్థం తెలియలేదు. నా ప్రశ్నలు చెప్పాక మామయ్య వాటి అర్థాలు వివరించాడనుకో. ఇంతకీ చెప్పొచ్చేదేమిటంటే, ఈ మాట నేను వెళ్ళి వచ్చిన ఇంటర్వ్యూ ఫలించి నాకు ఉద్యోగం వచ్చింది. రేపు వెళ్ళి జాయిన్ అవుతున్నా. అమ్మకి ఇంకా ఏ మందిచ్చినా లాభం లేదని, అలాగే ఏ రెండు మూడేళ్లో తీసుకుంటుందని ఆఖరిసారిగా మొన్న డాక్టర్లు తేల్చేశారు. ఆ జ్యోతిష్కుడు చెప్పిన రెండు ప్రశ్నలు జరిగినట్టే. రెండు జరిగాక మూడోది జరగకుండా ఉంటుందా? అంటే మీ ఇంట్లో అమ్మాయి తప్పకుండా వెలుస్తుందన్నమాట. అందుకే ఈ బెలూన్లు లెక్క పెడతలును అంటూ ముగించాడు ప్రభాకరం. అంతా విన్నాక వాణ్ణి చూసి నవ్వాలో జాలిపడాలో నాకు అర్థం కాక మా శ్రీమతి కేసు తిరిగి, విన్నావా, ఇలా ఉంది వీడి జ్ఞానము వివేకమును. ఆ మూర్ఖుడు ఎవడో చెప్పాట, దాంతో ఈ ప్రబుద్ధుడు కాబోలుడు అనుకుని వెంటనే గిలకలు లక్క పిడతలు అవి పట్టుకుని వచ్చేశాడు. చెప్పేవాడికి లేకపోతే వినేవాడికైనా ఉండొద్దు అన్నాను.
నా మాటలకు చిన్నబుచ్చుకున్నట్టుగా మొహం పెట్టాడు ప్రభాకరం. వెంటనే అర్ధాంగి నాకేసి తిరిగి, మీరలా ప్రతిదీ తీసి పారేస్తే ఎలా? అతడు చెప్పినట్లు ఆ జ్యోతిష్కుడు నిజంగా గొప్పవాడేమో అంది. అంటే అతను చెప్పినట్లు జరుగుతుందంటావా? ఏమో, ఏం చెప్పగలము అంది. తన వాదనకు ఓటు రావటంతో బలాన్ని పుంజుకుని ప్రభాకరం రెట్టించిన ఉత్సాహంతో, మొదటి రెండు చెప్పినట్లు నిక్కచ్చిగా జరిగాయా లేవా, అలాగే ఇదిను అన్నాడు. ఇంకనేం నీకు అది తోడైంది, దానికి ఇవాళ్లే పది మంది పిల్లలు ఇంట్లో మసులుతున్నంత ఆనందంగా ఉంది అన్నా చిరాగ్గా. శ్రీమతికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అదేమిట్రా, జ్యోతిష్యం చూపించింది నేను, మధ్య నా చీవాట్ల ఆవిడికినా అన్నాడు ప్రభాకరం నొచ్చుకుంటూ. కాసేపు ఎవళ్ళం మాట్లాడలేదు. మా కలకంఠి ఇంకా కన్నీరు ఒలికిస్తూనే ఉంది. సరే బాగానే ఉంది, ఎవరైనా వింటే నవ్విపోయారు కానీ ముందు ఆ సామానంతా తీసి డ్రాయర్లో దాచు, ఇంక ఈ విషయం ఇంతటితో కట్టిపెట్టండి ఇద్దరూను అన్నా గట్టిగా. అంతటితో ఆ సంగతి అలా ఆగిపోయింది. ఆ తర్వాత రెండు రోజులుండి ప్రభాకరం వెళ్ళిపోయాడు. ఇది జరిగిన ఓ నెల్లాళ్లకు ఓ రోజున అనుకోకుండా మధ్యాహ్నం పూట సెలవు వచ్చి పెదరాళే ఇంటికొచ్చాను. వీధి తలుపు గడియ వేసింది. తలుపు తీయమని కేక వేయబోయి అంతలో లోపల నుంచి ఏదో స్వరం వినిపించి చట్టున ఆగి ఏమిటా అది అని విన్నాను. ఎవరో సోది అమ్మి సోది చెప్తుంది. తలుపు సందులో నుంచి చూద్దును కదా, మా శ్రీమతే ఆ మనిషికి ఎదురుగుండా కూర్చుని సోది చెప్పించుకుంటోంది. ఆ మనిషి ఓ చేత్తో మా ఆవిడ చేయి పట్టుకుని చూస్తూ రెండో చేతిలో ఉన్న ఓ చిన్న కర్రను మా శ్రీమతి రెండో చేత్తో పట్టించి ఆ కర్రని పాడుతున్న పాటకు లయగా తిప్పుతూ ఏదో చెప్తోంది. ఆ స్థితిలో మా గృహలక్ష్మిని చూసేటప్పటికి నాకు ఒళ్ళు మండిపోయింది. ఎంత నాగరికతను సంస్కారాన్ని నూరిపోస్తే ఏం లాభం? దాని పల్లెటూరి అలవాట్లు, ఆ సోది చెప్పించుకోవటాలు, తాయెత్తులు కట్టించుకోవటాలు మాత్రం పోలేదు. ఏమో అమ్మ, బుట్టంటేనే తెల్లదే నా పిచ్చి తల్లి, ఆడబిడ్డ కలుగుతుందే నాకన్న తల్లి, ఇంట మహాలక్ష్మి నిలుస్తుందే నా బంగారు తల్లి, ఇలా సాగిపోతుంది ఆ సోది దాని సోది. దాని మాటలకు మొహం అంత అయిపోయి ఆనందంతో గుటకలు మింగుతూ వింటూ కూర్చున్న మా శ్రీమతిని చూసేసరికి నాకు కోపం తారాస్థాయిని అంటింది. కోపంతో గబగబా తలుపు తట్టాను. కంగారుగా ఆ సోది మనిషిని దొడ్డిదోవను పంపేసి పీటా చేటా వగైరాలన్నీ ఎక్కడెక్కడ సర్దేసి నాకు తలుపు తీసేటప్పటికి బాగా ఆలస్యమైంది. ఇంతసేపు పట్టింది అని తలుపు తీయడానికి అన్నా సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ. మొదట్లో కొంచెం తొట్టుపడి తెల్లబోయి నా కేసు చూసి అంతట్లోనే సర్దుకుని, అబ్బాయి మరేం లేదు, నిద్రపోతున్నా అందువల్ల అంటూ మధ్యలోనే మాట మింగేసింది. అసలు విషయాన్ని కప్పిపుచ్చటం కోసం పడుతున్న ఆ పాటలు, అబద్ధాన్ని నిజంగా చూపించటం కోసం చేస్తున్న ఆ ప్రయత్నం చూస్తే నాకు కోపం పోయి నవ్వు వచ్చింది. అయినా కోపాన్ని కానీ నవ్వును కానీ పైకి రానికుండా గంభీరంగా మొహం పెట్టి ఆహా అలాగా అంటూ ముక్తసరిగా అనేశా.
ఆ రోజు నుంచి ఆమెలో ఏదో నూతనోత్సాహం కనిపించసాగింది. మొహంలో ఓ వింత వెలుగు, పనిలో ఓ కొత్త చురుకుతనం, నడవడిలో ఓ అపురూపమైన సంతృప్తితో కూడిన ఆనందం కనిపించసాగాయి. ఎప్పుడూ లేనిది ప్రతి విషయంలోనూ పొదుపుతనం చూపిస్తోంది. ఎప్పుడూ లేనిది అమ్మాయి గారికి పొదుపుతనం వచ్చింది అని నేనంటే, అవును, ఇద్దరం ఉన్నప్పుడే మనం కాస్త వెనకేసుకోకపోతే ఆనక మనమేం చేయగలం అనేది. ఆనక అంటే పిల్లలు కలిగాక అందామని కొంటిగా అనిపించి కూడా ఏమీ అనకుండా ఆమె అమాయకత్వానికి మాత్రం లోపల లోపల నవ్వుకుని ఊరుకునేవాణ్ణి. రోజులు గడుస్తున్నాయి. రోజు రోజుకి మా శ్రీమతిలో మాత్రం స్పష్టంగా మార్పు ఏదో కనిపిస్తూనే ఉండేది. చేసే ప్రతి పనిలోనూ అనే ప్రతి మాటలోనూ భవిష్యత్తులో మాకొక అమ్మాయి పుట్టబోతోంది అనే భావం ద్యోతకం చేసేది. ఆమె అంత ఖచ్చితంగా భవిష్యత్తును నమ్ముతూ ఉంటే నేను జోస్యాలను సోది కబుర్లను అవహేళన చేస్తూ వాటి ఫలితాల మీద పూర్తి అవిశ్వాసాన్ని ప్రకటించడం అంత తెలివైన పని కాదేమో అనిపించేది అప్పుడప్పుడు. ఏమంటే ఏమో, ఎప్పుడూ మన అభిప్రాయమే రైట్ అవ్వాలనే ఉంది. కొంపతీసి వాళ్ళ జోస్యమే రైట్ అయితే ఇంకేమైనా ఉందా? నేను నా అవహేళన ఘోరంగా ఓడిపోవటమే కాకుండా మా ఆవిడ దృష్టిలోనూ ప్రభాకరం దృష్టిలోనూ నవ్వుల పాలైపోము. అందుకే తెలివిగా ఎటూ చెప్పకుండా ఏమీ తేలకుండా మౌనంగా ఉండటం, మధ్య మార్గం అవలంబించడం మంచిది. కొన్ని బలహీనమైన క్షణాల్లో ఇలా ఆలోచించినా వెంటనే నాన్సెన్స్, నేను కూడా వీటన్నింటినీ నమ్మి వీటి ప్రభావంలో పడుతున్నానేంటి, వివేకం ఉన్నవాడు కూడా మూఢనమ్మకాల్లో పడితే ఎలా అనుకుంటూ బలవంతంగా ఇంత వ్యక్తిత్వాన్ని అంత ఆత్మవిశ్వాసాన్ని పుంజుకుంటూ ఉండేవాణ్ణి. ఇలా విశ్వాసానికి అవిశ్వాసానికి మధ్య రావి ఆకుల రెపరెపలాడుతున్న నా ఇంగితాన్ని పూర్తిగా విశ్వాసం వైపే మళ్లించి, నిజమే సుమా, జోస్యం కూడా ఒక రకమైన సైన్సే, సైన్స్లో లాగే దీని ఫలితాలను కూడా ఖచ్చితంగా తెలుసుకోవచ్చు అనే అభిప్రాయాన్ని నాలో స్థిరోభవ వరదోభవ చేసిన వారు మా మేనేజర్ గారు. ఒకరోజు నేనేదో మాటల సందర్భంలో ఆ ఈ జ్యోతిష్యాలు, ఫలితం చెప్పటాలు ఇవన్నీ ఒట్టి ట్రాష్ అన్నాను. ఆయన చేతులు చూసి ఫలితాలు చెప్పటంలో అందివేశాను చెయ్యిట. నాకేం తెలుసు, నేను మామూలుగానే అనేశాను. ఇంకా చూసుకో, సాముద్రికం అనేది సర్వలక్షణయుతమైన సాధికార శాస్త్రమని, జాగ్రత్తగా చెయ్యి చూసి ఫలితం చెబితే అది ఇంకా జరిగి తీరాల్సిందే కానీ దానికి తిరుగులేదని, అలా తను ఎంతో మందికి చెప్పానని, చెప్పిన వాటిల్లో ఒక్కడి కూడా బీరుపోకుండా అన్ని అక్షరాలా జరిగాయని ఓ గంట లెక్చర్ దంచి నా చేత బలవంతంగా సాముద్రికం గొప్ప శాస్త్రమని ఒప్పించి మరీ ఆగాడు. ఆగాడంటే పూర్తిగా ఆగాడనా? ఏది మీ చేయి చూస్తాను అంటూ వద్దు మొర్రో అని నేను ఎంత మొత్తుకుంటున్నా వినిపించుకోకుండా నా చేతిని లాక్కుని కాసేపు తీక్షణంగా రేఖలన్నీ పరిశీలించి లైఫ్ లైన్ హార్ట్ లైన్ అంటూ తనలో తానే ఏదో గొణుక్కుని మధ్య మధ్య తల పంకిస్తూ ముఖం చిట్లిస్తూ మొత్తం మీద ఏమైతేనేం ఫలితాలు చెప్పాడు. ఆ చెప్పిన ఫలితాలన్నింటిలోనూ ప్రస్తుత కథాంశానికి అవసరమైంది నాకు రెండు మూడేళ్లలో ఒక ఆడపిల్ల పుడుతుందని.
ఆయన ఫలితాన్ని చెప్తున్నప్పుడు నేను ఆశ్చర్యంతో విస్తుపోయాను. ఏమిటి చిత్రం? అక్కడ ప్రభాకరానికి ఆ ప్రశ్నల జ్యోతిష్కుడు అలాగే చెప్పాడు. సరే, పుట్టబోయేది ఆడపిల్ల అనే సంగతి సోది మనిషి చెప్తూ ఉండటం తన చెవులతో తను వినదే కదా. ఇంకపోతే ఈయన ఇదే మాట అంటున్నాడు. రెండూ కాకతాళీయంగా జరిగాయంటే ఆ మూడో జ్యోతిష్యం మాట ఏమిటి? అబద్ధమైతే మూడు ఒకలాగే ఎలా చెప్తాయి? అందువల్ల అబద్ధం కాదన్నమాట. మా ఇంట్లో ఓ అమ్మాయి వెలుస్తుందనటం ఖాయం. మొదట్లో ఏమో అనుకున్నాను, కానీ ఈ జ్యోతిష్యాలు సాముద్రికాలు నిజమేనన్నమాట. ఆ సాయంత్రం మా శ్రీమతితో ఆ విషయమే ప్రస్తావించాను. మొదట్లో మీరు నన్ను నమ్మలేదు, కానీ నేను చెప్పలేదుటండి అందామె. నువ్వు చెప్పింది నేను నమ్మంది అన్నాను. అదేనండి, జ్యోతిష్యాలు అవి నమ్మాలి సుమండి అని. ఆ రోజు ప్రభాకరం చెప్పిన దాన్ని నేను సమర్థించబోయేసరికి మీరు ఎంత కస్సుమంటూ తాడెత్తున లేచారు అంది. అవునవును, అప్పట్లో నీ పిచ్చి నమ్మకం చూస్తే ఒళ్ళు మండదేమిటి అన్నాను. మరిప్పుడు ఆ పిచ్చి నమ్మకం ఎవరికో? ఆ దెప్పటానికి బాగా వీలు చిక్కింది నీకిప్పుడు. అవును గాని ప్రభాకరం ఆ రోజున ఆ జ్యోతిష్యం విషయం చెప్తే కాబోలుననుకుని నమ్మేశావే నువ్వు అన్నాను. ఆ మరే నేనంత వెర్రిదాన్నేమిటి, మీతో చెప్పలేదు కానీ నేను ఆ తర్వాత ఒక సోది దాని ద్వారా ఆ సంగతి రూఢీపరచుకున్నాను కూడా అంటూ తను సోది చెప్పించుకోవటం వగైరా ఒక్కొక్కటే చెప్పసాగింది. ఆహా అవునా అంటూ ఏమీ తెలియనట్లు నటిస్తూ ఆమె చెప్పినవన్నీ వినసాగాను. ఒకసారి నేను మంచి సరదాగా సంతోషంగా ఉన్న సమయం కనిపెట్టి ఏమండి అని గునుస్తూ మా శ్రీమతి నా దగ్గరకు వచ్చింది. నేను కూడా బుజ్జగిస్తూ, ఏమిటి కథ చెప్పు, ఏం కావాలి, అనుమానిస్తావేం, ఏమిటో చెప్పు అన్నాను. నా చేత అలా అరగంట బతిమాలించుకుని, మరేమో మరేమోనండి మన అమ్మాయికి మా అమ్మ పేరు పెడదామండి అంది. నాకు గుండె ఆగినంత పని అయ్యింది. మా అత్తగారి పేరు పూర్వోత్తరం వాళ్ళ అందరి పేర్లు లాగానే శుద్ధ మోటు పేరు, పరమ పల్లెటూరు పేరును. లేక లేక పుడుతున్న మా చక్కని చుక్కకు ఆ పేరా? ఛా! ఈ విషయం ఆలోచిస్తేనే నాకు ఒళ్ళంతా తేళ్లు జర్రులు పాకుతున్నట్లు అనిపించసాగింది. ఆ పేరు పెట్టాలనే ఆలోచన అసలు దానికి ఎలా వచ్చిందా అనిపించింది నాకు. ఇదిగో ఇలాంటి చచ్చ ఆలోచనలు ఎప్పుడూ రానియకు అందామనుకుని మళ్ళీ ఎందుకు వచ్చిందిలే అని తగ్గి ఊరుకున్నాను. నెమ్మదిగా కూర్చోబెట్టి, పెద్దవాళ్ల మీద అభిమానం ఉంటే అది మరో రకంగానూ మరో రకంగానూ చూపించాలి కానీ ఇది మార్గం కాదని, పైగా వాళ్ళ అమ్మ పేరు పెట్టి మా అమ్మ పేరు పెట్టకపోతే మా నాన్నకి అన్నయ్యలకు కోపం వస్తుందని, రెండూ కలిపి తోక చాంతాడంత చేయకుండా చక్కగా అందమైన కొత్త పేరు ఏదో పెడదామని నచ్చ చెప్పి ఒప్పించాను.
సరే, ఏ పేరు పెడితే బాగుంటుంది అనే సంగతిని మేము చర్చించుకునే రోజంటూ లేదు. పొద్దుటే లేచి మొహాలు కడుక్కునేటప్పుడు ప్రారంభమయ్యే ఆ చర్చ నేను ఆఫీస్కు బయలుదేరేదాకా సాగి తిరిగి సాయంత్రం సశేషంగా ఆరంభమయ్యేది. నేను చెప్పిన పేర్లు తనకు నచ్చేవి కావు, తను నిర్ణయించిన పేర్లు నాకు బాగుండేవి కావు. మామూలుగానే ఉన్నాయి, కొత్తదనం ఏమీ లేదని కొన్ని పేర్లను, మరీ విచిత్రంగా ఉన్నాయని కొన్ని పేర్లను కాదన్నాము. తను చెప్పిన పేర్లు మరీ పాతకాలపు వాటిగా ఉన్నాయి. పైగా వాటిల్లో అందమైన అర్థస్ఫురణ ఏదీ లేదని నేనంటే, నేను సూచించిన పేర్లు కొన్ని నా స్నేహితురాండ్ర పేర్లు కలిశాయి కనుక ఏవైనా సరే అవి పెట్టడానికి వీల్లేదు అనేది. ఇంకా కొన్ని పేర్ల అర్థం ఎవరికీ తెలీదు, డిక్షనరీ చూసి అర్థం తెలుసుకోవలసినంత క్లిష్టమైన పేరు పిల్లకు పెట్టడానికి వీల్లేదు అనేది. ఇలా పుట్టబోయే పిల్లకు పెట్టబోయే పేరు గురించి కొన్ని నెలల పాటు వాదించి చర్చించి తల బద్దలు కొట్టుకుని ఆఖరికి ఇద్దరం ఓ అంగీకారానికి వచ్చి ఓ పేరు నిర్ణయించాం. మా దాంపత్య జీవితంలోకి వసంతంలా వచ్చి మమ్మల్ని అలరించే ఆ పాపకి వాసంతి అనే పేరు పెడితే బాగుంటుంది అనేది ఆ నిర్ణయం. అలా నిర్ణయించుకున్న మర్నాడు చక్కగా గుండ్రని అక్షరాలతో మా పుట్టబోయే అమ్మాయికి వాసంతి అనే పేరు నిశ్చయం చేశామని ప్రభాకరానికి ఉత్తరం కూడా రాసేశాం. ఆ తర్వాత నాలుగేళ్లకు మా ఇల్లు బోసి నవ్వులతో కళకళలాడింది. పేరు మీద ఉన్న మమకారం కొద్దీ మా ఇంట్లో వాసంత సౌందర్యాలు సృష్టిస్తున్న ఆ పసికందు మగపిల్లవాడైనప్పటికీ వాసంతి అనే పిలుస్తున్నాం అని ప్రభాకరానికి రాసిన జాబుకి అప్పటికీ ఇప్పటికీ జవాబు రానేలేదు. అన్నట్టు చెప్పటం మర్చాను, మా మేనేజర్ గారు నాతో మాట్లాడటం మానేశారు మా అబ్బాయి పుట్టిన మర్నాటి నుంచి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.